ఇంకా ప్రధానంగా ఈరోజు దేశం ఎదుర్కొంటుంది నిరుద్యోగ సమస్య, యువతి యువకులు. ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ను దృష్టిలో పెట్టుకొని స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కావాల్సినటువంటి అవసరాలన్నింటినీ కూడా రకరకాల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్తో సహా ఉద్యోగాలు దొరికేటువంటి పరిశ్రమల్ని లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాలు ఉపయోగపడేట్టుగా నిర్ణయాలు జరగాలి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. వాటితో పాటు ఇంకా ప్రధానంగా ఆదాయ పంపిణీలో అసమానతలు పెద్దగా పెరిగిపోతున్నాయి భారతదేశం. ఈ అసమానతలు అత్యంత ప్రమాదకరమైన, వీటిని తగ్గించడం కోసం ఆదాయ పంపిణీని సమగ్రంగా ఆలోచించి ఇంక్లూజివ్ గ్రోత్లో దేశాన్ని తీసుకుని పోవాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని బడ్జెట్లో చర్యలు ఉండాలని కోరటం జరిగింది. అట్లాగే ఆర్థిక సంఘాల సిఫార్సుల ప్రకారం పన్ను విభజనలో వారి వాటా రాష్ట్రాలకు తగ్గింది. దీనికి ప్రధానంగా కేంద్ర ప్రభుత్వాలు సెస్ రూపేణా లేకపోతే సర్ఛార్జీల ద్వారా పన్నులు సేకరించడం వలన వాటిల్లో రాష్ట్రాలకు రావాల్సిన వాటా మీకు జిఎస్టీ ప్రకారం అందులో పొందుపరచలేదు కాబట్టి రాష్ట్రాలు నష్టపోతూ ఉన్నాయి. సో దీన్ని సర్ఛార్జీల్ని, సెస్ లాంటి వాటిని 10% కంటే మించకుండా ఉండేటట్టుగా చూడవలసిందిగా కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అట్లాగే బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలోనే రాష్ట్రాలకు నికర రుణ పరిమితిని, సీలింగ్ని ముందే తెలియజేయాలి. తద్వారా రాష్ట్రాలు వారి వారి బడ్జెట్ తయారు చేసుకునేటప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు కావాల్సిన విధంగా ప్లాన్ చేసుకోవడానికి అవసరం, అవకాశం ఉంటుందని ఆ విధంగా నిర్ణయం చేయాలని చెప్పి వారిని కోరటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం అనేక రంగాల్లో గొప్ప పురోగతిని సాధించడంతో పాటు జాతీయ ఆర్థిక వ్యవస్థ విలువైన భాగస్వామి కూడా ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో తక్షణమే పరిష్కారం అవసరమైన సమస్యలు ఎదుర్కొంటుంది. ఇతర రాష్ట్రాల మాదిరిగా మా రాష్ట్రం రెండు ప్రధాన సమస్యలు ఎదుర్కొంటుంది. ఒకటి, కేంద్ర ప్రాయోజిత పథకాలు, సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద విడుదలయ్యే నిధులు తగ్గింపు మరియు కేంద్ర పన్నుల వాటాను పంచుకునే ఆర్థిక సంఘం సూత్రం. ఈ రెండింటిని కూడా రాష్ట్రం పైన దృష్టి సారించాలని చెప్పుకోవడం జరిగింది.
అట్లాగే ఈ కేంద్ర ప్రాయోజిత పథకాలు జనాభా దామాషా ప్రకారం ప్రపోర్షనేట్ టు the population ఆయా రాష్ట్రాలకి ఇవ్వాలి. ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ద్వారా రాష్ట్రాల మీద ప్రత్యేకంగా కొన్ని రాష్ట్రాలు ప్రత్యేకంగా కొన్ని రాష్ట్రాలకు వేరే రకంగా చూడకుండా పాపులేషన్ ప్రపోర్షనేట్గా ఉండేటట్టుగా చూడమని చెప్పడం జరిగింది. దానికి ఉదాహరణగా 2023-24 కేంద్ర ప్రాయోజిత పథకాల కింద విడుదల చేసిన మొత్తం 4,60,000 కోట్లలో తెలంగాణ రాష్ట్రానికి కేవలం 6,577 కోట్లు మాత్రమే వచ్చింది. అంటే 1.4%. ఇది జనాభా నిష్పత్తి ప్రకారం తక్కువగా ఉంది. అందువల్ల సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కేటాయింపులు జనాభా నిష్పత్తి ప్రకారం నిర్ణీత సమయంలో చేయాలని చెప్పి వారిని కోరటం జరిగింది. అట్లాగే ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం 2014 సెక్షన్ 94(2) కింద రాష్ట్రానికి ప్రతి సంవత్సరం 450 కోట్లు ఇవ్వాలని సూచించారు. అయితే 2,250 కోట్లు ఇంకా విడుదల కాలేదు, ఇప్పటివరకు రావాల్సిన లెక్క. అందువల్ల ఈ 2,250 కోట్లు విడుదల చేయడంతో పాటు ఆర్థిక మంత్రిత్వ శాఖ హైదరాబాద్ మినహా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలను కూడా వెనుకబడినదిగా ప్రకటించిన నేపథ్యంలో ఈ గ్రాంట్ను వచ్చే 5 సంవత్సరాల పాటు పొడిగించాలని కూడా కోరి, రాష్ట్రం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే తెలంగాణ కోసం మంజూరైన 495.21 కోట్లు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ గ్రాంట్లు యూనియన్ మంత్రిత్వ శాఖ పొరపాటుగా ఆంధ్రప్రదేశ్కు విడుదల చేసింది. ఈ మొత్తం కేంద్రం ద్వారా తిరిగి సరిచేసి తిరిగి తెలంగాణకి ఇవ్వాలని చెప్పారు. Mahatma Gandhi National Employment Guarantee Scheme కింద నిధుల వినియోగంపై రాష్ట్రాలపై విధించిన పరిమితులను ఆ పనులు ఉపాధి సృష్టిస్తూ ఆ పనులు ఆస్తులు సృష్టించేవిగా ఉంటే వాటికి అనుమతులు ఇచ్చేటట్టుగా చూడమని చెప్పేసి. అట్లాగే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించాలి. కేంద్ర ప్రభుత్వం మూసీ రివర్ డెవలప్మెంట్ కోసం అధిక నిధులు కేటాయించాలి. రీజనల్ రింగ్ రోడ్ పూర్తి చేసిన నిధులు కేటాయించి కేంద్ర ప్రభుత్వం సహకరించాలి. తెలంగాణ రాష్ట్రంలో మరిన్ని నవోదయ పాఠశాలలు కేటాయించాలి.
ప్రధాని సూర్యఘర్ విద్యుత్ సబ్సిడీ ముఫ్తీ బిజిలీ యోజన పథకం కింద తెలంగాణ రాష్ట్రం సబ్సిడీ నిధులు రూటింగ్ చేయడానికి కేంద్రం సహకరించాలి. రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి భారాన్ని తగ్గించడం చర్యలు తీసుకోవాలి. ఇవే కాకుండా ఇతర ప్రాజెక్టులు కేంద్ర సహకారాన్ని కోరుతూ ఆర్థిక మంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ప్రత్యేకంగా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకు వచ్చి అధికారికంగా మాకు కావాల్సిన అవసరాలన్నీ లేఖపూర్వకంగా అందిస్తాం, మీకు సమయం కూడా ఇవ్వాలని చెప్పి వారిని ప్రత్యేకంగా కోరటం జరిగింది. అట్లాగే మూసీ రివర్ ఫ్రంట్తో పాటు మిగతా హైదరాబాద్ నగరం అనేది గ్లోబల్ సిటీగా ఎదుగుతూ ఉంది. దానికి కావాల్సిన విధంగా సహాయ సహకారాలు అందించాలని కూడా అది కోరటం జరిగింది. ఇది ఇంకా అనేక అంశాలు బడ్జెట్లో ప్రిపరేటరీ మీటింగ్లో చెప్పడం జరిగింది. వాటితో పాటు ముఖ్యమైన అంశాలు మీ దృష్టి తీసుకొచ్చింది. జిఎస్టీ సంబంధించి కూడా కొన్ని అంశాలు కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి, కౌన్సిల్ దృష్టికి తీసుకుని వచ్చాం. వాటిల్లో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, రాష్ట్ర ప్రభుత్వం విద్య మీద ప్రత్యేకంగా దృష్టి సారిస్తాం. వాటికి సంబంధించినటువంటి వాటికి పక్కా భవనాలు పెద్ద ఎత్తున నిర్మించాలని కూడా ఆలోచన చేసి ముందుకు పోతా ఉంది. ఇది వెల్ఫేర్ యాక్టివిటీ కోసం, ప్రజల కోసం, నిరుపేద విద్యార్థుల కోసం చేసే కార్యక్రమం కాబట్టి దీనిపైన ఈ కట్టే భవనాలకు సంబంధించి జిఎస్టీ 18% ఉంది, దాన్ని తొలగించడం తగ్గించడం చేస్తే బాగుంటుందని వారిని ప్రత్యేకంగా కోరారు. ఇది విద్య సంబంధించిన భవంతుల్ని ఎక్కువ కట్టడానికి విరివిగా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ దృష్టితో ఆలోచన చేయాలని చెప్పారు. అట్లాగే ఫెర్టిలైజర్స్ సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఉపయోగపడే ఫెర్టిలైజర్కి 18% ఫెర్టిలైజర్ నుంచి 5%కి తగ్గించమని కోరటం జరిగింది. దాని మీద వారు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి దీన్ని రిఫర్ చేయడం కూడా జరిగింది. ఇంకా జిఎస్టీకి సంబంధించి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ద్వారా రావాల్సిన బకాయిలతో పాటు జిఎస్టీ ద్వారా ఐజిఎస్టీ సంబంధించిన అంశాలు కూడా కౌన్సిల్ దృష్టికి తీసుకొని వచ్చాం. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రయోజనాలకి అట్లాగే దేశ ప్రయోజనాలకు కూడా ఉపయోగపడేటట్టుగానే వాటిని బీడీ ఆకులు దానిపైన టెండు ఆకుల పైన కూడా జిఎస్టీని తొలగించాలని కోరటం జరిగింది. అట్లాగే హ్యాండ్లూమ్స్లో నూలు సంబంధించిన దానిపైన కూడా అడిగాము. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు జరిగిన సభలో స్పష్టంగా వారి దృష్టికి తీసుకురావడం జరిగిందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు ప్రాయోజిత పథకాల్లో వెసులుబాటు అని అడిగారు. ఏ వెసులుబాటు మీరు కోరుకుంటున్నారు?
అమ్మా,
ప్రాయోజిత పథకాల్లో సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ లో వెసులుబాటు అని అన్నారు. ఏ వెసులుబాటు కోరుకుంటున్నారు?
అంటే అవి కొన్ని సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో వాళ్ళు నిర్దిష్టమైనటువంటి నియమాలు పెట్టి, అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రకంగా అవసరాలు ఉంటాయి ఆ స్కీమ్స్లో కూడా. ఉదాహరణ నార్త్ ఈస్ట్లో ఒక రకమైన అవసరాలు ఉంటాయి, ఆంధ్రాలో ఒక రకమైన అవసరాలు ఉంటాయి, తెలంగాణలో ఇంకో రకమైన అవసరాలు ఉంటాయి, లేకపోతే నార్త్ ఇండియాలో ఇంకో రకమైన. ఆయా అవసరాలకు అనుగుణంగా ఆ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ స్కీమ్స్ని కన్వర్ట్ చేసుకొని వాడుకోవటానికి ఉపయోగపడే కూడా మీరు కొంత వెసులుబాటు కలిగించాలని.
సార్, ఈ ఫెర్టిలైజర్స్ సంబంధించి 18% తీసేయాలి లేదా తగ్గించమనేసి అడిగారు. ఒకవేళ తగ్గించమంటే ఎంత పర్సెంటేజ్ వరకు?
5% అని చెప్పాము. అది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి రిఫర్ చేసి దాని డిస్కషన్ పెట్టారు. ఇంకా ఏం డిసిషన్ జరగదు.
ఇతర రుణ పరిమితి అంటున్నారు. ఆల్రెడీ 3% రెగ్యులర్ గా పెట్టారు కదా సార్. ఎఫ్ఆర్బిఎం లిమిట్ 3% ఉంటుంది కదా. ఇతర రుణ పరిమితి మీకు ముందే తెలిసిపోతుంది కదా, మళ్ళీ మీరు కొత్తగా అడగడంలో అర్థం లేదు.
సీలింగ్ ఆల్రెడీ ఉంది కదా, మళ్ళీ కొత్త పెంచమని అడుగుతున్నారా?
ఏమని
ఎఫ్ఆర్బిఎం లిమిట్ 3% అనేది అన్ని స్టేట్స్ ఉంది. మీ పనితీరుని బట్టి ఇంకో 0.5% పెంచుతారు.
మేము లిమిట్ పెంచమని తగ్గించమని ఏం అడగలేదు, నేనేం చెప్పలేదు.
ముందే ఫిక్స్ చేయమనేది అడుగుతున్నారు.
నేనేం చెప్పా అంటే మీరు అన్నీ మేము తీసుకున్న లోన్ రుణాలు కానీ మా జీడిపి కానీ జిఎస్డిపి కానీ లెక్కలేసేటప్పుడు మాకు ఎంత పరిమితి వస్తుందో మీరు ముందుగానే స్పష్టంగా ఆ పరిమితికి లోబడే మాకు ఎంత రుణాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందో అంత స్పష్టంగా ముందే చెప్పమని చెప్తా ఉన్నాం.
అది స్టేట్ గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది.
బడ్జెట్ ప్రిపరే అమ్మా
జిఎస్డిపి మీరే తయారు చేసుకుంటారు. మీ జిఎస్డిపి వాల్యూ ఎంత అనేది మీరే తయారు చేసుకుని సెంట్రల్ గవర్నమెంట్ పంపుతారు సార్.
సారీ, జిఎస్డిపిని అసెస్ చేసేటప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి వాళ్ళే అసెస్ చేస్తారు. ఇంకా
సెస్ సర్చార్జెస్ సంబంధించి ఎంత లిమిటేషన్ అంటే మీరు ఏమైనా వాటా అడుగుతున్నారా లేకుంటే వాళ్ళని పెంచొద్దు అంటున్నారా?
తగ్గించండి వాటిని. విపరీతంగా సెస్లు సర్ఛార్జీలు పెంచుకుంటూ పోతే వాటి ద్వారా వచ్చే ఆదాయం అంతా కేంద్రానికే ఉంటుంది, లేదా పర్టికులర్ స్కీమ్ కోసమే వాడతారు.
వాటా అందులో వాటా అడుగుతున్నారు సార్.
మేమేమంటున్నాం అంటే పన్నుల సిస్టమ్ ఉంది కదా జిఎస్టీ, దాన్ని అట్లా ఉంటూ మీరు తప్పనిసరి పరిస్థితుల్లో ఎక్కడైనా వేయాలని అనుకుంటే కూడా 10% పెంచకుండా చేయబాకండి, దానివల్ల రాష్ట్రాలు నష్టపోతాయి.
పెట్రోల్ డీజిల్ ఏమైనా తీసుకొచ్చే చర్చ జరిగింది జిఎస్టీ పరిధిలో.
వాటి పరిధిలోకి వెళ్ళలేదు, అవి యాజ్గా ఉంటాయి.
సో ఈ 30,000 క్రోర్స్ సార్, మీరు రుణమాఫీ కోసం 31,000 క్రోర్స్ ఎట్లా మొబిలైజ్ చేస్తారు? దానికి ఏమైనా ప్రత్యేక కార్పొరేషన్ పెడతారా లేదంటే?
చేస్తారా లేదా అనేది మొదటి ప్రశ్న, అంతేనా? 100% చేస్తామని నిన్న చాలా స్పష్టంగా క్యాబినెట్లో డిస్కస్ చేసి బయటకు వచ్చి చెప్పాం. ఎప్పటి వరకు చేస్తారు? ఆగస్టు 15 లోపల చేస్తారా లేదా మీరు అన్నమాట ప్రకారం.